పాపికొండల్లోని కింటుకూరు అటవీ ప్రాంతంలో చెట్టు నుండి నీరు బయటకు వస్తున్న వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం ఫారెస్ట్ ఏరియాలో ఈ చెట్టును గుర్తించారు అటవీ శాఖ అధికారులు. సాధారణంగా కొన్ని చెట్ల కాండం నుంచి నీళ్లు వస్తున్నప్పటికీ ఇంత భారీ మొత్తంలో నీళ్లు రావడం విశేషమనే భావించాలి. అడవిలో కనిపించిన అది ఎండినట్లు కనిపించడంతో అటవీ అధికారులు దానిని గొడ్డలితో ఓ వేటు వేయగా ఒక్కసారిగా నీటి దార బయటకు చిమ్మింది. ఈ దారను చూసి ఔరా అని తిలకించారు ఆఫీసర్స్. కొన్ని నిమిషాల పాటు ఆగకుండా నీరు కారుతూనే ఉంది. ఇంతకు అదేం చెట్టు అంటే నల్లమద్ది చెట్టు. రంపచోడవరం అటవీ ప్రాంతంలో ఈ చెట్టును గుర్తించిన అధికారులు చెట్టు మొదలు భాగంలో కత్తితో రంధ్రం చేయగా సుమారు 6 లీటర్ల నీళ్లు వచ్చాయి. ఈ రకమైన చెట్లు వాటికి కావాల్సిన నీళ్లను నేల నుండి సేకరించి కాండల్లో నిల్వ చేసుకుంటాయి. నల్లమద్ది చెట్లు మొదలు భాగంలో లభించే ఈ నీళ్లు ఎంతో స్వచ్ఛమైనవిగా ఉంటాయని స్థానికులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ నీటిని తాగడం వలన కొన్ని రోగాలు రాకుండా ఉంటాయని తెలిపారు. రుచికి ఈ నీళ్లు కాస్త పులుపుగా ఉంటాయని చెప్పారు. సాధారణంగా ఈ రకమైన చెట్లలో ఒక్కో చెట్టు నుండి 5 నుంచి 20 లీటర్ల వరకు ఈ నీళ్లు ఉంటాయట. ఈ తరహాలో చెట్లు మహారాష్ట్ర, తెలంగాణ అడవుల్లో ఉంటాయి. నల్లమద్ది, చండ్రమద్దిగా పిలువబడే ఈ వృక్షానికి 20 నుంచి 40 లీటర్ల వరకు నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం కలిగి ఉంటాయి. వీటి సంరక్షణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. పూర్వం అడవుల్లో వేటకు వెళ్లిన వారు దాహార్తిని తీర్చుకోవడానికి ఈ వృక్షానికి ఘాట్లు పెట్టి ఆ నీటిని తాగేవారని స్థానిక గిరిజనులు చెబుతున్నారు. ఆ నీటిలో ఔషధ గుణాలున్నాయని చాలామంది నమ్ముతారని తెలిపారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.